షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. శరీరానికి ఆహారం ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. ముఖ్యంగా వేసవిలో డీహైడ్రేషన్ నుంచి తప్పించుకునేందుకు ఎన్నో డ్రింక్స్ తాగుతూ ఉంటాం. కొన్ని ప్రత్యేకమైన పదార్థాలతో నీటిని మరిగించి వేసవిలో తాగడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాంటి వాటిలో వట్టివేరు ఒకటి. ఆయుర్వేదం ప్రకారం వట్టివేరులో అనేక ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వేడిని తగ్గించడమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. వట్టివేరుతో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వట్టివేరు శరీరం, కడుపు రెండింటినీ చల్లబరుస్తుంది. వేసవిలో చెమటకాయలు దరిచేరనివ్వదు. మొటిమలకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. చెమట వాసన పోవడానికి, ఎక్కువ చెమట పట్టకుండా ఉండేందుకు శరీరానికి సహాయపడుతుంది. వట్టివేరు తురుము శరీరానికి రాసుకుంటే వేడి కురుపుల నుంచి ఉపశమనం లభిస్తుంది. వేసవిలో తక్కువ నిద్రపోవడం సహజం. వట్టివేరుతో చేసిన డ్రింక్ తాగితే నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఒత్తిడి వంటి సమస్యలు దూరమవుతాయి. కోపం, అశాంతి, రక్తపోటు మొదలైన వాటిని నయం చేస్తుంది. మెదడు మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. కడుపు ఆరోగ్యానికి వట్టివేరు నీరు చాలా మంచిది. వాంతులు, విరోచనాలు వంటి అనేక వ్యాధులకు ఇది మేలు చేస్తుంది. ఇది పొట్టను చల్లబరుస్తుంది కాబట్టి ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు, మలబద్ధకం ఉండవు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, కాలేయ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. వేసవి కాలంలో తరచూ వచ్చే జ్వరం, తలనొప్పి వంటి అనేక సమస్యలకు ఇది మంచి మందు అని కూడా వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అంతేకాదు, బీపీ నియంత్రణకు కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. బీపీ అదుపులో ఉండేందుకు వట్టివేరు నీరు చాలా మంచిది. దీన్ని నిర్దిష్ట పద్ధతిలో ఉపయోగించడం ప్రయోజనకరంగా ఉంటుంది. వేసవిలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. వట్టివేరు జ్యూస్ 10 రోజులకు ఒకసారి తాగితే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయని నిపుణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.